90వ సంవత్సరం శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, నా అభిప్రాయం ఏంటంటే ప్రతి మనిషికి సుఖాలు కష్టాలు రెండు ఉంటాయి. ఈక్వల్గా దేవుడు రెండు ఇచ్చి పంపిస్తాడు. మనం కష్టాలను ఎప్పుడూ గుర్తు చేసుకుంటే ఆనందం మిస్ అయిపోతున్నాం. సో కంఫర్ట్ సూరిబాబు గారికి కూడా ఉన్నాయి, అది డిలైట్ చేసి ఆనందం ఒకటి తీసుకుని ముందుకు నడుపుకుంటూ తెచ్చుకుని ఇంతకాలం గిట్టారు, ఇంకా ముందుకు వెళ్తారు.
కొత్తపాడు లయన్స్ క్లబ్లో చార్టర్ మెంబరు, ఉన్న క్లబ్ మెంబర్లు అందరిలోకి పెద్ద ఆయన, నాకు అత్యంత ఇష్టమైనటువంటి పెద్ద వ్యక్తి పెద్ద ఆయన. నన్ను చాలా అభిమానంగా పలకరించి చాలా ఆశీస్సులు ఆయన మాకు అందజేస్తుంటారు. ఆయన జన్మదిన వేడుకని ఈరోజు ఈ క్లబ్ తరఫున చేయించాలని ప్రతి సంవత్సరం అనుకునే వాళ్ళం, కానీ ఏదో ఒక సందర్భంలో ఆయన హైదరాబాద్లో ఉండటం జరగకపోవడం జరిగేది. ఈ సంవత్సరం ఈ క్లబ్లో ఈయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది నిజంగా నాకు చాలా హ్యాపీ మూమెంట్ అండి. ఇది మా క్లబ్ సభ్యులందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఇక మీదట ప్రతిరోజు కూడా ఈయనకి భగవంతుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఇంకా అనేక సంవత్సరాల పాటు ఈ క్లబ్లో ఈయన వేడుకలు జరిపించుకోవాలని, నెక్స్ట్ మా టీం తరఫున కూడా ఇంకా గ్రాండ్గా ఈయన బర్త్డే సెలబ్రేషన్ జరుపుకునే అవకాశం భగవంతుడు మా అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గారికి నమస్కారాలు. సూరిబాబు గారు అంటే మాకు ఒక మాటలో చెప్పాలంటే స్ఫూర్తి అండి. ఆయన చూస్తే ఒక ఫీలింగ్, ఒక మంచి ఫీలింగ్, ఒక మంచి ఇది. ఆయన ఎవరిని ఎప్పుడు కూడా ఎవరిని హర్ట్ చేయరు. అందరితోటి సవ్యంగా, గౌరవంగా, చిన్నతనం నుండి గౌరవంగా మాట్లాడుతారు. ఆయన అంటే మాకు చాలా అభిమానం, ఆయన అంటే చాలా గౌరవం. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న సూరిబాబు గారికి జన్మదినం కానీ పుట్టినరోజు శుభాకాంక్షలు.
బాబు గారు ఆయన మా క్లబ్కి అందాల రాముళ్ళు అండి. ఆయన ఎప్పుడూ చిరునవ్వులు నవ్వుతూ అందరినీ నవ్విస్తూ వయసుతో సంబంధం లేకుండా అందరితో సోదరి భావంతో మెలిగే మా సూరిబాబు గారు 100వ సంవత్సరం మా క్లబ్లో మళ్ళీ పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పేసి దానికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు.
బాబు గారు ఎంతో ఆప్తులు. ఆయన బాల్యం, కౌమార్యం, యవ్వనం, వృద్ధాప్యం ఇవన్నీ కూడా ఆయన చెప్పినప్పుడు రమేష్ గారు నేను ముగ్గురు ఎక్కువగా వైజాగ్ తిరిగిన టైంలో ఆయన అన్ని విషయాలు చెప్పినప్పుడు మొత్తం మీద అవన్నీ కూడా మేము ఆయన నుంచి విని ఎంతో ఆనందం పొందాం. ఆయన చాలా స్పీకీగా ఉండి అన్ని విషయాలు కూడా కూలంకషంగా ఏమీ దాపరకం లేకుండా ఇంక ఇక్కడ నుంచి బయలుదేరితే వైజాగ్ దాకా నవ్వులు నవ్వుతూ ఉండేది రమేష్ గారు మేమంతా కూడా అంత చక్కగా కలిసిపోయి, అంటే ఆయనకి మాకు ఇంచుమించుగా ఒక 18 సంవత్సరాల ఏజ్ గ్యాప్ ఉన్నది. అయినప్పుడు కూడా రమేష్ గారు వాళ్ళ అబ్బాయి వయసు, ఆయన ఎంతో ఉల్లాసంగా వస్తుంటే ఏ కార్యక్రమాన్ని కూడా మానకుండా, ఈవేళ మనం చాలా వయసులో ఉన్న కుర్రోళ్ళు కూడా ఒక కార్యక్రమానికి వెళ్దామంటే రావడానికి ఇష్టపడలేదు.
మన 316 మల్టిపుల్ కార్యక్రమాన్ని కూడా ఆయన హైదరాబాద్ వెళ్ళడం మానేసి వాళ్ళ అబ్బాయికి ఏదో సాకులు చెప్పి ఆయన అక్కడ ఉండిపోయి ఈ వయసులో కూడా అక్కడ రావడం జరిగింది. వెరీ గ్రేట్. మన లయనిజానికి మా ప్రత్తిపాడు లయన్స్ క్లబ్ గర్వకారణం సూరిబాబు గారు. నిజంగా వారిని అభినందిస్తూ ఈ అవకాశాన్ని
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి, అది కూడా 90వ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి సూరిబాబు గారికి నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. అలాగే లయన్ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. 90 సంవత్సరాలు అంటే ఆషామాషి కాదు. ఈ రోజుల్లో ఎవరు కూడా అంతకాలం బ్రతికేవాళ్ళు లేరు. నేను మొన్న ఒక పాలసీ చేయించాను. ఆ పాలసీలో 85 సంవత్సరాలు వచ్చే వరకు కవరేజ్ ఉందని చెప్పాను. నేనన్నాను, నేను అన్ని సంవత్సరాలు బతకను, నాకు 75 సంవత్సరాలు ఇవ్వండి, అది కూడా కష్టమే అన్నాను. ఏమిటంటే వయస్సు అంతవరకు ఎవరు వెళ్ళలేకపోతున్నారు ఈ రోజుల్లో. కానీ బైబిల్లో మాట ఉంటుంది, నరుని ఆయుష్ ఎంత అంటే 70 లేదా 80 అని ఉంటుంది. ఆ 70 తర్వాత 80 కూడా ఆయాసం దుఃఖమే ఉంటుంది అందులో. కానీ దాన్ని కూడా అధిగమించినటువంటి వ్యక్తి ఈరోజు మన ముందున్నారు సూరిబాబు. ఆ బైబిల్లో ఉన్నటువంటి 80 సంవత్సరాలు కూడా అధిగమించేశాడు ఆయన. ఆయాసమే దుఃఖమే ఉంది, కానీ అలాంటిది ఏం కనపట్టలేదు ఈయనలో. అంతా చాలా యాక్టివ్ పర్సన్, రెగ్యులర్ అటెండర్. ఈయన ఎంత యాక్టివ్ అంటే ఒక మాట చెప్పారు ఒకసారి, మేము ఆయన బాగాలేనప్పుడు గద్దలపల్లి వెళ్తే డ్రైవింగ్ లైసెన్స్ కోసం మరలా అప్లై చేశారట. అప్లై చేస్తే వాళ్ళు అంటారట, బాబు మేము ఇచ్చేది 80 సంవత్సరాల లోపే దాటితే ఇవ్వండి మేము, ఎందుకంటే భలే బాగా తోలుతాను రాస్తే చూడండి అన్నారు. మేము ఇవ్వండి మా రూల్స్ చెప్పుకోమని చెప్పేసి వాళ్ళు ఏమన్నారు అంటే, అంత యాక్టివ్ పర్సన్గా ఈరోజు మన మధ్యలో మన లయన్స్ క్లబ్లో ఉండడం చాలా సంతోషం. ఎందుకంటే మాలాంటి వాళ్ళు చాలా వరకు రాలేకపోతూ ఉన్నాం. కానీ మేము ఎప్పుడు చూసినా, నేను 3 సంవత్సరాలు ఇందులో 4వ సంవత్సరం ఎప్పుడూ కూడా ఆయన అటెండెన్స్ తప్ప. అటువంటి మంచి వ్యక్తి, ఇంత పెద్ద వ్యక్తి, పెద్ద వయసు ఉన్న వ్యక్తి మనతో ఉండడం, మినిమం నాకు డబల్ వయసు, నాకు 68, మీ అందరిలో నేనే చిన్నోడిని. అటువంటి వ్యక్తి మనకు ఉండడం చాలా సంతోషం, ఆనందం. అలాంటి వ్యక్తిని మనం చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. చక్కగా ఆయన ఆనందాన్ని మనం కూడా పంచుకుంటూ, ఆయనకి ఆనందాన్ని పంచుతూ చక్కగా కలిసిమెలిసి మనం లయన్స్ క్లబ్లో వెళ్ళాలని కోరుకుంటూ ఆయనకి వందనాలు.
మెమరబుల్ డే ఈరోజు. ఏంటంటే ఈయన 90లో 20 ఢిల్లీ సీఎం దీక్షిత్ లాగా. అంటే ఆలోచనలు అన్నీ యువకులతో సమానంగా ఉంటాయి ఆలోచనలు అన్నీ కూడా. దట్టు మంచి స్పోర్ట్స్ మ్యాన్. మనం ఏం చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్లో నా స్పోర్ట్స్ బాడీ ఉంటే ముందు ఫిట్నెస్ ఉంటుంది యాక్చువల్గా. ఇది ఆరోగ్యం, మంచి మానసిక ఆరోగ్యం, ఫిజికల్ ఆరోగ్యం. మీరట్టు ఇదొక మనం ఈయనతో కలిసి ప్రయాణించే అవకాశం లయన్స్ క్లబ్ ద్వారా రావడం కూడా ఈయనకి ఈ ఆయుష్ పెంచిందని అనుకుంటున్నాను. యాక్చువల్గా సేవాభావం, నిస్వార్థంగా సేవ చేసే చేద్దామన్న ఆలోచనే మనిషిని ముందుకు నడిపిస్తుంది యాక్చువల్గా. అంచేది ఈ లయన్స్ క్లబ్ ఇచ్చింది ఈయనకి ఏంటి ఈ ఆరోగ్యాన్ని ఉంది యాక్చువల్గా. Thank you sir.
90వ.
పుట్టినరోజు జరుపుకుంటున్న పంతం సూరిబాబు గారికి నా పాదాభివందనాలు. ఎందుకంటే ఈయన ఏ విషయమైనా సరే మనసులో దాచుకునే మనిషి అయితే మాత్రం కాదు. వెంటనే పోస్ట్ మార్టం జరగాలి. తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది, వెంటనే ఇది తప్పు జరిగిందబ్బా, ఇది మంచి జరిగిందబ్బా అని చెప్పే మనిషిలో మంచి వ్యక్తి, మాకు కావాల్సిన వ్యక్తి, ఏ లైనిజానికి ఆదర్శప్రాయమైన వ్యక్తి. ఎక్కడ జరిగినా ఏ జరిగినా సరే సూరిబాబు ఆ కార్యక్రమంలో కంపల్సరీ అటెండ్ అయ్యేవారు. మేము ఈ వయసులో సరే మేము కూడా అటెండ్ అవ్వలేదు ఏ కార్యక్రమం అయినా సరే. ఎక్కడ కలకత్తా అని, ఎక్కడని ఎక్కడని చాలా చోట్ల ఆయన లైనిజంలో బాగా ఎంజాయ్ చేశారు ఈయన. ఇది మరి ఈ భవిష్యత్తు కూడా ఈయనకి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం అన్నీ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హృదయపూర్వక వందనాలు. ఈరోజు మన లైన్ గౌరవనీయులైనటువంటి పెద్దలు గౌరవ పంతం సూరిబాబు గారు 90వ ఈ యొక్క జన్మదిన శుభ సందర్భంలో ఈ విధంగా కూడుకోవడం చాలా మన సంతోషకరం. నేను క్లబ్లో జాయిన్ అయిన తర్వాత మన పంతం సూరిబాబు గారిని, పంతం కృష్ణ గారిని చూసినప్పుడు ఇంత పెద్దోళ్ళ మధ్య మేము ఎలాగా మేము ఉండగలమా అని అనుకున్నాం. కానీ సూరిబాబు గారి మాటల్లో చూశాక ఆయన చిన్నపిల్లలతో చిన్నపిల్లల మాట్లాడతారు, పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళ మాట్లాడతారు, చాలా జోయల్. ఎందుకంటే సూరిబాబు గారు అనేసరికి అద్భుత గని. ఈ అద్భుత గని చాలా అంటే తరగదు. మనం ఎన్నైనా ఈయన దగ్గర మనం చూస్తూ ఈయనతో మాట్లాడుతూ చాలా విషయం మనం నేర్చుకోవచ్చు.
మీటింగ్లో ఉన్నాను.
అటువంటి అనుభవజ్ఞులైనటువంటి పంతం సూరిబాబు గారు నాతో మాట్లాడినప్పుడు నేను ప్రెసిడెంట్గా మంచి కరోనా టైంలో నన్ను ప్రెసిడెంట్గా నేను ఎన్నుకోవడం జరిగింది క్లబ్కి. అప్పుడు నాకు మంచి సలహాలు ఇచ్చేవారు. ఏమంటే సంజీవరావు గారు, మీరు తొందరపడి మీరు ఎక్కడికా మీరు మీ బయటికి రావద్దు, కరోనా చాలా విస్తృతంగా ఉందని చెప్పేసి. ఎందుకంటే ప్రతి వారిని కూడా వాళ్ళ నిస్వార్థంగా అన్ని సలహాలు ఇస్తూ చక్కగా అందరినీ కూడా ఆదరిస్తూ చక్కటి ఏంటంటే మంచి సీరియస్ మూమెంట్లో ఉన్నప్పుడు చక్కగా ఒక జోకేసి నవ్వించేవారు ఆ సభని చక్కగా. అటువంటి విశిష్టత గల వ్యక్తి ఈరోజు 90 సంవత్సరాలు దేవుడు బహు ఆరోగ్య ఐశ్వర్యం, ఆరోగ్యం, ఈ యొక్క శక్తి ఇచ్చి మన ముందుకు ఈ విధంగా ఉన్నటువంటి ఈ సందర్భంలో దేవుడు ఇంకా తదుపరి జీవితం కూడా, శేష జీవితం కూడా చక్కటి ఐశ్వర్యంతో మంచి ఆరోగ్యంతో మన ప్రతి మీటింగ్కి వచ్చి మనతో కలిసి ఉండాలని నేను కోరుకుంటూ, ఇటువంటి ఈ విశిష్టతగా ఇంత అనుభవం గల వ్యక్తి మన క్లబ్కి ఒక వరం కనుక సూరిబాబు గారు ఎక్కడున్నా సరే మీ యొక్క భావి మన తదుపరి మళ్ళా నెక్స్ట్ సంవత్సరానికి మరింత అందు సంతోషంతో మన ఆనందంతో జరుపుకోవాలని మేము ఈ సందర్భంగా మీకు కోరుకుంటూ.
సంవత్సరం
బర్త్డే జరుపుకుంటున్న సూరిబాబు గారికి, మరి అలాగే ఇక్కడ ఉన్న పెద్దలకి నా వందనాలండి. తర్వాత సూరిబాబు గారి గురించి చాలా విషయాలు విన్నాను. ఆయనతో నాకు పరిచయం తక్కువ, కానీ 2-3 మీటింగ్లో నేను కలిసినప్పుడు ఆయన చాలా హ్యాపీగా మాట్లాడారు. బాబు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, కొంచెం అది అడ్వైజ్ ఇచ్చారు. ఓహో ఇలాగే ఉండాలా అది ఇది అనుకున్నాను. తర్వాత రెడ్డి నాయుడు గారు చెప్పిన విధానాన్ని బట్టి తర్వాత చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా ఇదిగా ఉంటారని చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇలాంటి పెద్దవారు మన మధ్య ఉండడం అన్నది చాలా సంతోషం. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా 91వ సంవత్సరం పుట్టినరోజు కూడా మనం ఇక్కడే జరుపుకోవాలని, లయన్స్ క్లబ్ ద్వారా జరుపుకోవాలని, భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు దయచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పుట్టినరోజు వేడుకలు 90వ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న పెద్దలు గౌరవనీయులు సూరిబాబు గారికి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈయన చూస్తున్నప్పుడల్లా ఈయన ఒక ఆదర్శం నాకు మొదటగా నాకు పెద్దగా తెలియదు, కానీ ఈయన యొక్క లయన్స్ క్లబ్లో ఉన్న మాటలు కానీ, ఈయన యొక్క మమ్మల్ని ఎంతో ప్రోత్సహించే విధానం కానీ చూసినప్పుడు ఈయన చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే ఒక మర్యాదపూర్వకంగా మాట్లాడడం నన్ను చాలా కట్టిపడేసింది. ఈయన ఉన్నత కుటుంబంలో పుట్టిన, వీళ్ళ తండ్రి గారు ఎమ్మెల్యేగా చేసినా, ఈయన కూడా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినా కానీ ఆ భావాలు ఎక్కడా ఉండకుండా చిన్నవాళ్ళతో కానీ ఎంతో మర్యాదగా మాట్లాడడం, ఎప్పుడు చూడడం వారు గారు అనే మాట కానీ ఎప్పుడు పరుషంగా మాట్లాడేది ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు వినలేదు. మరి ఈ 2 సంవత్సరాలు నేను ప్రెసిడెంట్గా చేసినప్పుడు నన్ను ఎంతో ప్రోత్సహించి ఎంతో అభిమానించి, ఎవరు కూడా అందరూ హాయ్ అంటే హాయ్ అంటారు కానీ చాలా అభిమానంగా ఉండి పర్సనల్గా కూడా కేర్ తీసుకుని ఈ పిన్ను అక్కడ భీమవరం వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా పట్టుకొచ్చి ప్రెసిడెంట్ పిన్ను నేను తీసుకొచ్చి అక్కడ గుర్తుపెట్టుకుని నాకు ప్రజెంట్ చేసిన విధానం కానీ, మరి అదేవిధంగా ఏదైనా గిఫ్ట్లు ఇవ్వడం ఈయనకి చాలా సరదా. మరి ఈయన మనవడు గారు అమెరికా నుంచి తెచ్చిన పెన్నులు ప్రత్యేకంగా నాకు బహుకరించడం నిజంగా నేను ఇంత అభిమానాన్ని ఈయన దగ్గర నేను సంపాదించుకోవడం నిజంగా నాకు చాలా అదృష్టంగా భావిస్తూ, మరి ఇంతటి మహోన్నతమైన వ్యక్తి నిజంగా లయనిజంలో ఇటువంటి పెద్దలు స్ఫూర్తి, ప్రేరణ, మరి మన క్లబ్కి నిజంగానే అన్నట్టు ఈయన ఒక కిరీటం లాంటి వ్యక్తిత్వం మరి అందరూ ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ, మరి ఈ 90వ వసంతంలో అడుగుపెట్టినారు కానీ మరి యొక్క శత వసంతంలో కూడా పుట్టినరోజు జరుపుకోవాలని, మన క్లబ్లో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ, మరి అవకాశం ఇచ్చిన మరి అధ్యక్షత వహించిన రమేష్ గారికి వందనాలు తెలియజేస్తాను.